హాయ్ అండి, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ కవిత kethireddyvlogs. ఈరోజు సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. చపాతీతో నూడిల్స్, ఎగ్ నూడిల్స్. మళ్ళీ కూడా సిరి వచ్చేసింది గెస్ట్ మనకి. సమ్మర్ రెసిపీస్ చేయడానికి తను వచ్చిందండి. ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది తనే చెప్పేస్తారు.
హాయ్ అండి, welcome to kethireddyvlogs. నేను ఇప్పుడు చపాతీ ఎగ్ నూడిల్స్ చేయబోతున్నా. సమ్మర్ స్పెషల్ రెసిపీ ఇది. ఇంగ్రీడియంట్స్ చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎగ్స్, ఇంకా oil, salt, carrots, cabbage, capsicum, cut చేసుకున్న onions, soya sauce, chilli sauce, కరివేపాకు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అండ్ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అండ్ కట్ చేసి పెట్టుకున్న చపాతీ.
గార్లిక్ అండ్ కొత్తిమీర. ఒకసారి మళ్ళీ చూపి ఎలా కట్ చేసుకోవాలో.
నార్మల్గా ఇలా సీజర్స్తో కట్ చేసుకోవడమే, లేదంటే నైఫ్స్తో
నూడిల్స్ లాగా కట్ చేస్తున్నా సన్నగా.
సన్నగా నూడిల్స్ లాగా కట్ చేయాలి.
ఓకే, ఇవి నూడిల్స్ ఎలా ఉన్నాయో అలా సన్నగా కట్ చేస్తుందండి తను. బాగా నేర్చుకున్నావు సిరి, రోజు చేసుకుంటావా ఇంటికి వచ్చిన తర్వాత హాస్టల్ నుంచి?
చేసుకుంటా అండి.
అవునా, ఏమేం చేస్తావు ఎక్కువ?
ఎక్కువ ఎగ్ నూడిల్స్, ఎగ్ రైస్, ఇంకా ఇడ్లీతో ఏదైనా రెసిపీస్ చేస్తానండి.
ఇడ్లీతో ఏమేం చేస్తావు?
ఇడ్లీతో ఫ్రైడ్ ఇడ్లీస్ అని చేస్తాను.
మేము ఇంకా పెట్టలేదు, ఫ్రైడ్ ఇడ్లీస్ కూడా మేము చేసాం. నాకు కూడా బాగా ఇష్టం కదా, బాగా తినేది కదా మనం ఇంతకు ముందు అక్క వాళ్ళు ఉన్నప్పుడు.
అవునండి, అవునండి,
అవి కూడా నేను కూడా చేసా.
చూస్తామండి మీ వ్లాగ్స్ బాగుంటాయి, ట్రై చేస్తాం.
స్టవ్ వెలిగించుకుందామా? స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టండి.
ఫస్ట్ కొంచెం మనం ఆయిల్ వేసుకుందాం. ఈజీగా ఉండడానికి ఫస్ట్ నేను ఎగ్స్ కొట్టి పెట్టుకుంటున్నాను.
ఎన్ని ఎగ్స్? 4 సరే.
4 ఎగ్స్ తీసుకున్నాను.
ఓకే, అట్లున్నప్పుడు బాగా చేసేది కదా. అయిపోయిందా ఇది? ఎగ్
ఎగ్స్ అయిపోయిందండి, తీసి పక్కకు పెట్టేసుకున్నాం.
ఓకే, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ వెజిటేబుల్స్ వేసుకొని ఫ్రై చేసేద్దాం.
ఆయిల్.
మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తున్నా.
ఓకే,
ఆనియన్స్,
వేసినాను. Okay, next
cabbage,
okay okay next ఏం వేయాల్సింది? ఆనియన్స్, క్యాబేజ్ వేస్తున్నావు కదా. నెక్స్ట్ ఓకే,
కొన్ని క్యారెట్స్, క్యాప్సికమ్,
నెక్స్ట్
కొంచెం సాల్ట్ వేస్తాం, కొంచెం పసుపు,
ఓకే
కొంచెం కరివేపాకు కూడా వేసుకో.
ఓకే, కొంచెం ఫ్రై అవ్వాలా? ధనియాల పొడి, గరం మసాలా తర్వాత వేయాలా? ఓకే,
ఇంకొంచెం ఇది
గార్లిక్. ఓకే
ఇది మన ఇష్టం బట్టి వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను కొంచెం green sauce, green chilli sauce వేస్తాను,
okay ఓకే
కొంచెం సోయా సాస్.
ఓకే. ఇప్పుడు ఇందులో ఏం అవసరం లేదా పెప్పర్?
ఏమొద్దండి,
ఓకే, నెక్స్ట్ ఏం వేయాల్సింది?
ఇందాక చేసి పెట్టుకున్న ఎగ్స్
ఓకే, వేసేసి. ఇంకా నెక్స్ట్
ఇది కొంచెం వేసుకుందాం. కొంచెం గరం మసాలా,
ఓకే,
ధనియా.
నెక్స్ట్
ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఈ చపాతీ నూడిల్స్ వేసుకుందాం.
ఓకే.
ఇది కొంచెం ఫ్రై అయ్యాక చపాతీ నూడిల్స్ వేసేస్తాం.
మనకి ఇంట్లో చపాతీలు చేస్తాం కదండి, ఎవరైనా తినకపోయినా మిగిలిపోయినా కూడా పిల్లలు తిననన్నా ఇట్లా మనం చేస్తుంటారు కదండి, నాకు వద్దు ఇప్పుడు చపాతీ నేను తినను అనే పిల్లలకి మంచిగా ఎంచక్క ఇది చేసి పెట్టొచ్చండి.
ఓకే సిరి, ఇట్లా కలుపుకోవాలా?
కొంచెం కలుపుతూ ఉండాలంటే.
అవునా, అడుగంటకుండానా? ఓకే, భలే ఉందిగా సిరి, చూస్తుంటేనే green, orange chapathi, yellow, white white super ఉంది సిరి. నాకైతే ఎప్పుడు తినాలా అనిపిస్తుంది సిరి, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, తినాలనిపిస్తుంది అని ఇలా తీసేసుకొని.
టేస్ట్ కూడా బాగుంటుంది అంటే.
కాలేజ్ ఎప్పుడు స్టార్ట్ సిరి?
ఇప్పుడైతే ఆన్లైన్ క్లాసెస్ నడుస్తున్నాయి అంటే ఇంకేం చెప్పలేదు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి.
అవునా, ఓకే, జూన్లోనా?
మే ఎండింగ్ వరకు స్టార్ట్ అవుతుంది అంటే.
ఎన్ని మార్క్స్ వచ్చినాయి 10th?
9.5
9.5. Okay, మంచిగా వచ్చినాయి. ఏంటి ఎంపీసీయా బైపీసీయా?
బైపీసీ.
బైపీసీయా. నెక్స్ట్ ఓకే, ఇంకా నాన్న దీన్ని ఇంకా ఏ ఏ వెయిట్తో చేసుకోవచ్చు ఇంకా దీంట్లో?
చికెన్తో చేసుకోవచ్చు, బోన్లెస్ చికెన్తో, ప్రాన్స్తో ఇంకా చేసుకోవచ్చు అంటే ఇలా నార్మల్గా ఫిష్తో చేసుకోవచ్చు.
ఫిష్తో కూడా చేసుకోవచ్చా? ఫిష్, మష్రూమ్స్, పన్నీరు, అంటే మనకి ఏ ఫ్లేవర్ ఇష్టం ఉంటే ఆ ఫ్లేవర్తో ఎవరికి ఏది నచ్చితే అది చేసుకోవచ్చు, అంతే కదా నాన్న?
అది చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు అంతే.
అంతేనా? ఓన్లీ అంటే మనం ఎగ్ ఒకటే కాకుండా కూడా దీంట్లో రకరకాలుగా టైప్ చేసుకోవచ్చు.
టైప్స్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఓన్లీ ఇది egg noodles, egg chapathi noodles కదా, మష్రూమ్ కలిపితే మష్రూమ్ chapathi నూడిల్స్ అట్లా, అంతే కదా నాన్న?
మష్రూమ్ అంతే.
ఓకే అండి. సిరి అసలు పట్టీలు సౌండ్ వచ్చేది, ఎక్కడ నడుస్తున్నా కూడా ఇంటి చుట్టూ భలే అనిపించేది, గల్ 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 అనుకుంటా. ఇప్పుడు పట్టీలు తీసేసింది. పట్టీలు ఎందుకో మరి, ఎందుకు నచ్చట్లేదా?
అంటే హాస్టల్లో ఇబ్బంది అవుతుంది పోతే అని చెప్పి.
అవునా? బాగా ఆడేది. వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ స్కూల్కి వెళ్ళినా కూడా ఇంట్లో ఉన్నా కూడా చూసుకుంటున్నాను అని చెప్తే గోడ మించి పిలిస్తే వచ్చేది. ఏమన్నా తనకి ఫిష్ ఇష్టం నేను చేసింది, ఇట్లా
ఫిష్ ఫ్రై.
క్రంచి క్రంచి ఉంటదని బాగా ఇష్టం తనకి నేను చేసేది ఫిష్ అంటే నాన్ వెజ్ లో అయితే కదా. ఒకసారి మూత తీసి చూద్దామా సిరి? ఓకే, కలుపుతున్నాను. ఓకే
ఇంకా రెడీ అయిపోయిందా ఆంటీ?
ఓకే, అయిపోయిందా నాన్న? కుక్ అయిందా?
అయిపోయింది.
ఓకే, ఇంకా కొత్తిమీర ఒకటి చల్లేసుకుంటే అయిపోద్దా? ఓకే, వేసేనా నేను పైనంగా? ఓకే అండి, మా సిరిపాప చేసిన chapathi ఎగ్ నూడిల్స్ రెడీ అండి. ఇప్పుడు ఎమ్మి ఎమ్మిగా టేస్ట్ చేయడమే మేమిద్దరం. మీరు కూడా రావచ్చు ఎవరన్నా టేస్ట్ చేస్తా అంటే కదా సిరి?
అవునండి.
ఓకే, స్టవ్ బంద్ చేయనా?
బంద్ చేస్తాను.
స్టవ్ బంద్ చేస్తున్నా అండి నేను. ఓకే అండి, అయిపోయింది, సర్వ్ చేసుకోవడమే.
ఇదిగోండి aunty, chapathi egg noodles ready. Taste చేసి ఎలా ఉందో చెప్పండి.
టేస్ట్ చేద్దాం సిరి. చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది, నువ్వు నాకు చేస్తుంటేనే ఎప్పుడు తినాలా ఎప్పుడు తినాలా అని ఉంది సిరి. చపాతీ పీస్ తీసుకున్నా, ఎగ్, క్యారెట్, క్యాప్సికమ్ తీసుకున్నా నేనైతే. ఒకసారి టేస్ట్ చేస్తున్నా.
సూపర్ సిరి, నిజంగా. నువ్వు టేస్ట్ it, నువ్వు చెప్పేదా ఉంది. నాకైతే బాగా నచ్చింది. చపాతీతో కూడా ఇలా చేయొచ్చా అసలు అనేది సూపర్ ఉందండి అసలు నిజంగా. మన ఇంట్లో చపాతీలు అప్పుడప్పుడు చేస్తే పిల్లలు తినరు, ఇంట్లో ఎవరో ఒకరు ఎక్స్ట్రా మిగిలిపోతుంది కదండి. అలా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టొచ్చు కదా సిరి, మీకు టైం పాస్ కి కూడా చేసుకొని తినొచ్చు.
చేసుకుని తినొచ్చు.
చికెన్, మష్రూమ్, ఫిష్, మటన్ ఏదైనా సరే, మష్రూమ్, పన్నీర్, మీరు దేనితో అయినా కూడా ఇది చేసుకోవచ్చు అండి. చాలా బాగుందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.
అండ్ మీకు ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe. ఎలా ఉందో కామెంట్ చేయండి ట్రై చేసి. Thank you, bye.
Bye అండి.